Hi viewers, welcome to Telugu Wallet. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ విజయ ఉక్కుపాదం మోపి అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది. హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై మోపాలని హైడ్రా తీసుకొచ్చింది. అయితే అలాగే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కోసం ప్రత్యేక చర్యలు చేపట్టడం ఇందులో భాగమంటూ ప్రభుత్వం వెల్లడించింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇప్పటికే సర్వే పూర్తి చేసి తొలగించాల్సిన ఇండ్లను అయితే గుర్తించేశారు. అయితే ఈ చర్యలు పేద మధ్యతరగతి ప్రజల ఇళ్లపై ప్రభావం చూపుతాయని ప్రతిపక్షాలు, ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇండ్ల కూల్చివేతలతో ప్రజలు రోడ్డుపై పడతారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో cm revanth reddy మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం మూసీ నిర్వాసితుల జీవనోపాధి కోసం కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి ప్రత్యేకంగా 14 మంది సభ్యులతో కమిటీని కూడా ఏర్పాటు చేసి సెర్ప్ CEO దివ్య దేవరాజన్ను కమిటీ చైర్మన్ గా నియమించింది. అయితే ముఖ్యమంత్రి revanth reddy ఈ కమిటీలో బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వ సభ్యులుగా చర్చలు జరిపి నిర్వాసితులకు న్యాయం చేయాలని నిర్ణయించారు. పేదలకు నివాసం కల్పించడమే ప్రధాన లక్ష్యంగా రేస్ కోర్టును నగర శివారులకు తరలించి అక్కడ ఇందిరమ్మ ఇండ్లు కట్టించాలన్న ఆలోచనలను cm revanth reddy సూచించారు. అంబర్పేటలో ఉన్న పోలీస్ అకాడమీని కూడా మరో ప్రాంతానికి తరలించి ఆ భూమిని పేదలకు ఉపయోగపడేలా చేయాలన్నారు. cm revanth reddy Musi నిర్వాసితులకు న్యాయం చేసే బాధ్యతలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ కు అప్పగించారు. ఇందులో ఎంతవరకు న్యాయం జరుగుతుంది? అనుకుంటున్న చోటల్లా పేదలకు ఇల్లు దొరుకుతాయా? ఉన్న ఇళ్లలో కోల్పోయిన వస్తువులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? దీనికి సంబంధించి ఏదైనా రుసుము చెల్లిస్తారా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది.